गरम वंदे सागर वंदे सागर भारत मथां जय शीरा

సా ఎన్నికల చేతి అలగలది మొత్తం కలర్ చేతులు మొత్తం రెడ్ రెడ్డి ఇట్లా మొగ వెనుక భారతీయ జనతా పార్టీ అభ్యర్థు అయినటువంటి సి అంజిరెడ్డి గారు ఘన విజయం సాధించడం జరిగింది మరి యొక్క గెలుపు నిజంగా ప్రతి కార్యకర్తది దాంతోపాటు ప్రతి విద్యార్థిది ఆ విద్యార్థి డిగ్రీ చదువుకొని ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్గా ఉండి ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో మరి భారతీయ జనతా పార్టీ సరైన ఆపోజిట్ పార్టీగా ఉందని చెప్పేసి ఈరోజు పట్టబదులందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం జరిగింది మరి పట్టబదులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ రాష్ట్రంలోపట ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికంలో రాబోతుంది ఈ రోజు మరి పట్టభద్రుల ఎమ్మెల్సీతో పాటు టీచర్స్ ఎమ్మెల్సీ మరియు ఒక మెదక్ ఎంపీ గారు ఉన్నారు సంగారెడ్డి రాబో రోజుల్లో జరిగేటువంటి ఏ ఎలక్షన్స్ అయినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి ధీమా పట్టభద్రులందరికీ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరి పట్టభద్రులు ఏ ఉద్దేశంతో అయితే మరి భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించిరో ఆశయ దిశగా మరి అంజిరెడ్డి గారు పయనిస్తారని అదేవిధంగా ప్రశ్నించే గొంతుగా శాసన మండలిలో తన గొంతు వినిపించి పట్టభద్రుల పక్షాన్ని నిలబడతాడని మనమందరి తరఫున భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున తెలియజేస్తున్నాను అంతే అదేవిధంగా మరి టీచర్స్ ఎమ్మెల్సీ కూడా మల్క కొమరయ్య గారు కూడా ఈరోజు ఎమ్మెల్సీగా గెలిపించినందుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి కూడా శిరస్సు ఉంచి పాదాభివందనం చేస్తున్నాను మరి ఈరోజు భారతీయ జనతా పార్టీని ఆదరించినటువంటి పట్టభద్రులైతేనేమి టీచర్లైతేనేమి మరి అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి వెన్నుదండుగా ఉండి ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించినందుకు వారికి మరోసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరి ఇదే ఊపుతోటి భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో తెలంగాణలో మరి స్థానిక ఎలక్షన్లో ఏదైతే సర్పంచ్లు కానీ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ మున్సిపల్ చైర్మన్లు కానీ ఏ ఎంపీడీసీలు జెడ్పీటీసీలు ఏదైనా ఇదే ఉత్సాహంతో మరి కార్యకర్తలు అందరూ కూడా పనిచేసి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఏ విధంగా అయితే విజయాన్ని సాధించారో రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ అదే విధంగా ముందుకు దూసుకు వెళ్తుందని ఈ విధా ఈ విజయాన్ని అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాపి వందనం చేస్తున్నాను భారత్